Friends, welcome to Rishucreations. Friends, ఇక రేపటి కథలో అయితే చాలా చాలా ట్విస్ట్ అయితే ఉండబోతుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కథలో అయితే మిథున అసలు దేవాని అడుగుతాను ఎందుకు ఇలా చేశాడోనని ఏడుస్తూ, అసలు ఎందుకు గాజులు దొంగతనం చేసావు, నీకేమంత అవసరం వచ్చింది అని అడుగుతూ ఉంటుంది. ఇక దేవా రా, ఇంకా రాలేదేమని ఎదురు చూస్తూ ఉన్నాను, అయినా ఇదంతా నీ కారణంగా కాదా, మా నాన్న ఎప్పుడు నన్ను తిడుతూ ఉండేవాడు, కానీ ఈరోజు నీ కారణంగా కొట్టాడు, అయినా ఇదంతా నీ కారణంగా మీ వాళ్ళ కారణంగానే అని అంటుండడంతో మధ్యలో మా వాళ్ళు ఏం చేశారు అని మిథున అంటూ ఉంటుంది. దాంతో అయినా మీ వాళ్ళే కదా మా అమ్మాయి బంగారం కోసం ఆస్తి కోసం మీరు కావాలని ట్రాప్ చేసి మా అమ్మాయిని ఇంట్లో పెట్టుకుంటున్నారు అన్నట్టుగా మీ వదిన మీ అన్నయ్య మీ నాన్న వాళ్ళు మాట్లాడలేదా, అయినా నువ్వు వెళ్ళిపోమంటే వెళ్ళిపోతున్నావా, ఈరోజు నీ కారణంగా నేను మా ఇంట్లో వాళ్ళు అందరం బాధపడాల్సి వస్తుంది అని అంటుండడంతో ఇక మిథున మీ వాళ్ళ బాధ గురించి అర్థమవుతుంది కానీ మా వాళ్ళ బాధ గురించి నీకు అర్థం కావడం లేదా, అయినా నేనేదో నీతో ఉంటున్నానని నువ్వు తాళి కట్టావని భర్తవని చెప్పి నేను నమ్ముతున్నాను, కానీ వాళ్ళు మాత్రం నా జీవితం ఏమైపోతుందోనని నేను ఇంటికి రావాలని అలా మాట్లాడారు అంతే అని అంటుండడంతో ఇప్పుడు మాత్రం నిన్నెవరు ఉండమంటున్నారు, అసలు నువ్వు వెళ్ళిపో అని అంటుండడంతో నేను మాత్రం ఇక్కడికి ఎందుకు వచ్చేదాన్ని, నువ్వు నా మెల్లో తాళి కట్టావు కాబట్టి, అసలు నా మెల్లో నువ్వు తాళి కట్టకపోయి ఉంటే నేను ఇక్కడ ఎందుకు ఉండేదాన్ని అని చెప్పి చెప్తూ ఉంటుంది. దాంతో ఇక అమ్మ మహాతల్లి, నేను చేసిన అతి పెద్ద తప్పు ఇదేనమ్మా, నిన్ను క్షమించమని వేడుకుంటున్నాను, ఇప్పటికైనా దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపో, ఇక నీ గాజులు అంటావా వాటిని తెచ్చిచ్చే బాధ్యత నాది అని అంటుండడంతో మిథున నేనేం గాజుల కోసం అవి పోయాయని అసలు నేను ఎప్పుడూ బాధపడలేదు, మీ నాన్నగారే వద్దొద్దంటున్నా చాలా పెద్ద గొడవ చేశారు, ఇది వాళ్ళ ఆత్మాభిమానానికి సంబంధించిన విషయం అని చెప్పి కావాలని దీన్ని పెద్దదిగా చేశారు, అయినా నా గాజులు నువ్వు తీసుకుంటే నాకేమైంది, నేను నీ భార్యను కాబట్టి నా గాజులు తీసుకునే హక్కు నీకుంది అని అంటుండడంతో దేవా ఇంకా చాలు ఆపు, భార్య భార్య అంటూ నా వెనుక పడి నన్ను ఎందుకు ఇంతలా సతాయిస్తున్నావు, అయినా నువ్వు వెళ్ళిపోవాలంటే నేనేం చేయాలో నాకు అర్థం కావడం లేదు, నేను మనశ్శాంతిగా మా ఇంట్లో వాళ్ళు మనశ్శాంతిగా ఉండాలంటే నువ్వు వెళ్ళిపోవాలి అని చెప్పి అంటాడు. దాంతో ఇక మిథున అలాగైతే ఒకే ఒక కండిషన్ ఉందని అంటుంది. దాంతో ఏంటది అని అంటుండడంతో నువ్వు నా మెల్లో తాళి కట్టబట్టే కదా నేను ఇక్కడి వరకు వచ్చింది, నువ్వే నా మెల్లోని తాళిని తెంచేసి అప్పుడు ఇంట్లో నుంచి వెళ్ళిపోతానని అంటుంది. దాంతో ఇక దేవా ఆ మాటకి ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇక మిథున ఏంటి అంతలా భయపడిపోతున్నావు, ఏంటి ఈ తాళిని తెంచేస్తే నువ్వు చనిపోయినట్టని నమ్ముతున్నావా అని అంటుండడంతో ఇక దేవా అలాంటిదేం లేదు, అయినా నాకేం భయం, నేనే కట్టాను కాబట్టి నేనే తీసేస్తానని చెప్పి తాళిని తీయడానికి ఇక దగ్గరగా వస్తూ ఉంటాడు. ఇక మిథున తనకి అమ్మవారిలా కనిపించడంతో దేవ ఒక్కసారిగా భయపడి వెనక్కి పోతాడు. ఇక మిథున ఏమైంది అని అంటుండడంతో నా వల్ల కాదు, నేను ఈ తాళిని తీయలేనని అంటాడు. ఇక దాంతో మిథున తాళి కట్టిన నువ్వే తీయలేకపోతే ఇది అమ్మవారి సమక్షంలో కట్టిన తాళి, అది వాళ్ళ ఆశీర్వాదంతోనే నా మెల్లో పడిందని నేను అనుకుంటున్నాను, అలాంటిది నేనెలా తీసి ఇక్కడి నుంచి వెళ్ళగలను, నా చావైనా బ్రతికైనా నీతో పాటే అని అంటుండడంతో ఇంకేంటి మా బాబు నన్ను ఒక్క నిమిషం కూడా ఈ ఇంట్లో ఉండనివ్వడు, ఇంకా ఆయన నన్ను ఇంట్లో నుంచి వెళ్ళగొడతాడు అని అంటుండడంతో మిథున ఏం నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోయి బ్రతకలేవా, నువ్వు మగాడివి కాదా, నువ్వు సంపాదించుకొని నువ్వు బ్రతకలేవా నీ భార్యను తీసుకెళ్ళి అని అంటుండడంతో ఇక దేవా ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి అంటాడు. అవును నేను చెప్పిన దాంట్లో తప్పేముంది, ఇంకా ఎన్ని రోజులని ఈ ఇంట్లో ఉంటూ మీ నాన్న సంపాదించిన తిండి తింటూ బ్రతుకుతావు, నీకంటూ సొంతంగా సంపాదించాలనే ఆశ అలాంటివేం లేవా అని అంటుండడంతో ఇక దేవా ఆలోచిస్తూ ఉంటాడు. ఇక ఉదయాన్నే సత్యమూర్తి వాడు నా ఇంట్లో ఉండడానికి వీల్లేదు, వాడు ఇక్కడి నుంచి వెళ్ళిపోమ్మని చెప్పు అని అంటుండడంతో తన భార్య ఎక్కడికి వెళ్తాడండి వాడు సడన్గా అని అంటుండడంతో అదంతా నాకు తెలీదు, వాడు మాత్రం ఈ ఇంట్లో ఉండడానికి వీల్లేదు, వెళ్ళిపోవాల్సిందే అని అంటాడు. దాంతో ఇక దేవా సరే నేను వెళ్ళిపోతాను నాన్న, కానీ నేను ఏ తప్పు చేయలేదు అని చెప్పి ఇక బ్యాగ్ తీసుకొని వెళ్తూ ఉంటే ఇక మిథున ఆగండి అని చెప్పి తను కూడా వస్తూ ఉంటుంది. ఇక దేవా నువ్వెక్కడికి అని అంటుంటే భారీగా మీరు ఎక్కడుంటే నేను కూడా అక్కడే ఉంటాను, మీతో పాటే నేను కూడా అని చెప్పి ఇక దేవా వెనకాలే బ్యాగ్ తీసుకొని అయితే వస్తూ ఉంటుంది. అలా దేవా మిథున ఇంట్లో నుంచి అయితే
పోతారు. ఫ్రెండ్స్ ప్లీజ్ మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching.